భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేటలోని ఓ ఫంక్షన్ హాల్లో బీజేపీ కార్యకర్తల మండల స్థాయి సమావేశం జరిగింది. ఈ మేరకు ఖమ్మం జిల్లా బీజేపీ ఎంపీ అభ్యర్థి తాండ్రా వినోద్ కార్యకర్తలకు దిశానిర్దేశం చేశారు. పార్టీలకి అతీతంగా ఖమ్మం ఎంపీ అభ్యర్థికి ఓటు వేసి నరేంద్ర మోడీని గెలిపించాలని కోరారు. 2024లో నరేంద్ర మోడీ మూడోసారి ప్రమాణ స్వీకారం చేయడం పక్కా అని వినోద్ ధీమా వ్యక్తం చేశారు.
దయచేసి కావాల్సిందిగా కోరుతున్నాం. అలాగే బయట ఉన్నటువంటి
అందరికీ నమస్కారం. రేపటి నుంచి జిల్లా మండల వైజ్, గ్రామాల వైజ్ మేము తిరుగు పర్యటిస్తున్నాం. అనేక ప్రజలు సమస్యలు, అవకాశాలు గుర్తించుకొని ఆల్రెడీ మేము ఒక 3 నెలలు కష్టపడి విజన్ డాక్యుమెంట్ మేము తయారు చేయడం జరిగింది. అది దాని ఆల్రెడీ మేము ఒక 3 నెలలు కష్టపడి విజన్ డాక్యుమెంట్ మేము తయారు చేయడం జరిగింది. అది దాని పరంగా మేము దాంట్లో కూడా ఇంకేమైనా యాడ్ చేయాలంటే చేసుకొని ఒక్కసారి ఎన్నికలు అయిపోయాక 100% ఈసారి ఖమ్మంలో కమలం వికసించబోతుంది. ఏదైతే మేము చేయదలుచుకున్నామో అది చెప్తాము, ఏదైతే చెప్పినామో అది చేయడానికి డే 1 నుంచి మేము ప్రిపేర్ అయినాము. ఇది 100% మోడీ గ్యారంటీ. ఇది మోడీ గ్యారంటీ. మనకు 6 గ్యారంటీలు 10 గ్యారంటీలు అది కాదు, ఇది అసలు సీసాలైన మోడీ గ్యారంటీ. సో ఇది మేము ఈరోజు కార్యక్రమం. మీరు మీడియా మిత్రులందరికీ మరొక